హాయ్ అండి, welcome to SS ఆయుర్వేదం. నేను మీ సంజీవరావు. ఇప్పుడు మీకు వినిపించబోయే ఈ వాయిస్ రికార్డు వెరికోస్ వెయిన్స్ తెలుసు కదా. వెరికోస్ వెయిన్స్ అంటే ఎంత టఫ్ అంటే అవి తగ్గడము అంటే మన కాళ్ళల్లో తొడల దగ్గర నుంచి కింద వరకు, పిక్క భాగం వరకు, ఆ కింద వరకు కూడా అంటే కొన్ని నరాలు ఉబ్బిపోయి వాపులు వచ్చి విపరీతమైనటువంటి నొప్పి వస్తుంది. ఎందుకంటే బ్లడ్ అనేటువంటిది అక్కడ మీకు క్లాట్ అయిపోయి పైకి కింద కిందికి క్రిందికి కదలని పరిస్థితిలో క్లాట్ అయిపోయి విపరీత నొప్పులు వస్తాయి. అది అంత ఈజీ కాదు వెరికోస్ వెయిన్స్ అనేటువంటి క్లియర్ అవ్వడం. కానీ ఎస్ఎస్ ఆయుర్వేదంలో ఒక టీచర్ గారు ఉన్నారు. I mean I mean SS ఆయుర్వేదంలో క్లియర్ అయిపోయాయి. ఇక్కడే దగ్గరలో ఒక టీచర్, ఏజ్ ఉంటుంది ఒక forty three forty four forty five ఈ ఏరియాలో ఉంటుంది. పాపం చాలా నుంచి ఆయనకి వెరికోస్ వెయిన్స్, కాళ్ళ దగ్గర నొప్పులు, చాలా హాస్పిటల్స్కి వెళ్ళారు, తిరిగారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఎస్ఎస్ ఆయుర్వేదంలో ఆ వెరికోస్ వెయిన్స్ అనేటువంటి క్లియర్ అయ్యాయి. ఆయన మాటల్లో మీరే వినండి. మీరు విని ఒక గొప్ప నమ్మకాన్ని తెచ్చుకోండి. హాస్పిటల్స్కి వెళ్తే వెరికోస్ వెయిన్స్కి ఆపరేషన్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్ అంటారు. కాకుంటే మీరు ఎనీ డాక్టర్ని సంప్రదించండి, కానీ వెరికోస్ వెయిన్స్ క్లియర్ అవ్వడానికి ఒక పద్ధతి అంటూ ఉంటుంది. అది ఎస్ఎస్ ఆయుర్వేదంలో జరుగుతుంది. ఓకేనా? సో ఎస్ఎస్ ఆయుర్వేదంలో ప్రతి సమస్య కూడా సు సజావుగా, సింపుల్గా, సులువుగా, జస్ట్ అది కూడా జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ మంతే వాడారు ఆయన. ఒక వన్ అండ్ హాఫ్ మంత్లోనే చాలా వరకు కూడా రికవరీ వచ్చేసింది. ఆ పెయిన్ పోయింది, ఆ వెరికోస్ వెయిన్స్ తాలూకా ఆ ప్రభావం పోయింది. ఆయన మాటలు మీరు వినండి. అంటే నేను నేను చాలా జనరల్గా ఫోన్ చేశాను. ఏదో మందులు సార్ నాకు ఇంకా రాలేదని చెప్పి ఏదో అంటే నేను కాల్ చేశాను. సో ఆ ప్రాసెస్లో అడిగాను, ఎలాగుంది మీ వెరికోస్ వెయిన్స్ అంటే క్లియర్ అయిపోయాయి, నొప్పి తగ్గిపోయింది. జస్ట్ ఒక వన్ మినిటే మాట్లాడాను అనుకుంటాను, మీరు వినండి. అంటే అదే కాదు, ఆయనకి స్కిన్ అలర్జీ ఉండేది విపరీతంగా. ఈ తొడల దగ్గర చాలా హాస్పిటల్స్కి వెళ్ళారు, స్కిన్ అలర్జీ మొత్తం క్లియర్ అయిపోయింది. వెరికోస్ వెయిన్స్ క్లియర్ అయ్యాయి. వాళ్ళ అమ్మగారికి మోకాళ్ళ నొప్పులు అవి కూడా క్లియర్ అయ్యాయి. ఓకేనా? సో వెరికోస్ వెయిన్స్ కూడా ఎస్ఎస్ ఆయుర్వేదంలో క్లియర్ అయిపోతాయి. ప్రతి సమస్య క్లియర్ అవుతుంది. ఆ ఆడియో రికార్డ్ విని మీరు గొప్ప గొప్ప నమ్మకాన్ని పొంది ఎస్ఎస్ ఆయుర్వేదం గురించి అందరికీ తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సమస్యలు కూడా తక్కువ మోతాదుతో, తక్కువ మొత్తంతోనే క్లియర్ చేసుకోండి.
అంతే, అంత మించి ఇంకేం చేయొద్దు.
సరే సరే.
ఓకేనండి. మీ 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 వెరికోస్ వెయిన్స్ ఎలా ఉన్నాయి?
సరే.
తగ్గిందా?
తగ్గింది తగ్గింది
తగ్గిపోయాయి కదా.
తగ్గింది.
ఆ కోర్స్ అలాగే అయిపోయింది. అది నొప్పి ఆ వెయిన్స్ అంతా క్లియర్ అయింది కదా.
అయిపోయింది అయిపోయింది అలాగా క్లియర్ అయింది క్లియర్ అయింది.
చాలా మంచిది. ఎందుకంటే చూడండి ఒకసారి వెరికోస్ వెయిన్స్ మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, వెరికోస్ వెయిన్స్ అంత ఈజీగా క్లియర్ కావు.
అవునవును.
మీరు ఎన్ని దిక్కులు అలోపతిలో కాదు కదా, హోమియోపతి కాదు కదా, ఆయుర్వేదంలో కాదు కదా, మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, అంత ఈజీ క్లియర్ కావు.
అలాగా
అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఎస్ఎస్ ఆయుర్వేదం తాలూకా ఆ మెడిసిన్ ప్రభావం అలా ఉంటుందని చెప్పి చెప్పడం కోసం అనమాట. ఓకేనండి.
అలాగేనండి.
రైట్ రైట్ అయితే రైట్ రైట్.
సరే.